హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు ఒక మంచి స్టోరీతో నేను మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే రాజులు మారేనో గుర్రాలు ఎగిరేనో అండి స్టోరీ పేరు. అదేవిధంగా ఇంతకు ముందు కూడా నా ఛానల్లో ప్లేలిస్ట్లో ఉంటాయండి, కొన్ని స్టోరీస్ చెప్పానండి. ఇప్పటివరకు చూడని వాళ్ళున్నా వినని వాళ్ళన్నా తప్పకుండా వినండి, చాలా బాగుంటాయండి. విని మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం స్టోరీలోకి వెళ్దామండి. ఇప్పుడు రాజులు మారేను గుర్రాలు ఎగిరేను స్టోరీ అండి. అనగనగా ఒక రాజుగారు తన రాజ్య పర్యటన చేస్తూ ఒక గుర్రాల బజారులోకి వెళ్ళారు. బజారులోని గుర్రాల వ్యాపారస్తులు అందరూ రాజుగారికి గుర్రాలు అమ్మాలని ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఒకరిని మించి ఒకరు వారి వారి గుర్రాలను పొగడడం మొదలుపెట్టారు. నా గుర్రం మీరు చెప్పినట్లు చేస్తుంది అని ఒకరంటే, నా గుర్రం చాలా వేగంగా పరిగెడుతుంది అని ఒకరు, అసలు నా గుర్రానికి భయమే తెలియదు అని మరి ఇంకొకరు గొప్పగా చెప్పుకున్నారు. ఒక వ్యాపారస్తుడు మరీ అతికిపోయి నా గుర్రం ఎగరగలదు అన్నాడు. వెంటనే రాజుగారు ఆ గుర్రాన్ని కొని తనతో రాజ్ మహల్కి తీసుకువెళ్లారు. మర్నాడు సేనాధిపతిని పిలిచి గుర్రం ఎగురుతుంది అని చెప్పారు. సేనాధిపతి ఆశ్చర్యపోయి గుర్రాన్ని ఎగిరించే ప్రయత్నం చేశారు. కానీ గుర్రం ఎలా ఎగురుతుంది? ఎగరలేదు. రాజుగారు అదేంటి, నిన్న మరి నాతో వ్యాపారస్తుడు అలా చెప్పాడు, అతని అతన్ని పిలవండి అని ఆదేశించారు. వ్యాపారస్తుడిని రాజుగారి ముందు నిలబెట్టారు. రాజుగారు నిన్న నీ గుర్రం ఎగురుతుంది అన్నావు కదా, ఏది ఒకసారి ఎగిరించి చూపించు అన్నారు. మహారాజా, గుర్రం ఎగురుతుంది అంటే నా ఉద్దేశం అంత వేగంగా పరిగెడుతుంది అని వ్యాపారస్తుడు చెప్పాడు. రాజుగారికి చాలా కోపం వచ్చింది. ఇతని తల నరికేయండి అని ఆదేశించారు. ఆ తర్వాత ముఖ్యమంత్రిని పిలిచారు. ముఖ్యమంత్రి, నాకు ఈ గుర్రం ఎగిరితే చూడాలని ఉంది, ఈ పని మీరే చెయ్యాలి అన్నారు. ముఖ్యమంత్రి, మహారాజా, గుర్రం ఎలా ఎగురుతుంది? ఆ వ్యాపారస్తుడు అబద్ధం చెప్పాడని ఒప్పుకున్నాడు కదా అన్నారు. మహారాజు వెంటనే ఇతని తల నరికేయండి అని ఆదేశించారు. ఇలా ఒక్కొక్కరిని పిలవడం, వాళ్ళని గుర్రాన్ని ఎగిరించి చూపించమనడం, వారు అదెలా సాధ్యం అని అడిగితే వారి తల తీసేయడం కొన్ని రోజులు ఇలా గడిచాయి. మొత్తానికి ఒకరోజు ఒక సభికుడిని పిలిచి, రాజుగారు గుర్రాన్ని ఎగిరించమని ఆజ్ఞాపించారు. సభికుడు తల వంచి అలాగే మహారాజా, నాకు ఒక సంవత్సరం గడువు ఇయ్యండి, నేను ప్రయత్నం చేస్తానని ఒప్పుకున్నాడు. రాజుగారు సంతోషించి ఒక సంవత్సరం గడువు ఇవ్వడానికి ఒప్పుకున్నారు. సభికులు, రాజ్యంలో ఉన్న వారందరూ ఆశ్చర్యపోయారు. ఎలా ఒప్పుకున్నావు? అసలు గుర్రం ఎలా ఎగురుతుంది? నీ దగ్గర ఏమైనా ఉపాయం ఉందా అని రకరకాల ప్రశ్నలు అడిగారు. సభికుడు చిరునవ్వుతో తప్పించుకుని ఇంటికి చేరుకున్నాడు. ఊరంతా నిప్పులా పాకిపోయిన ఈ వార్త ఇంట్లో ఉన్న అతని భార్యకు కూడా తెలిసింది. ఆందోళనగా అటూ ఇటూ తిరుగుతూ ఇంటి గుమ్మం దగ్గర కాపు కాసింది. ఇంటికి భర్త రాగానే విన్నది నిజమేనా అని అడిగింది. సభికుడు నిజమే, కానీ కంగారు పడవద్దు అని భార్యను ఇలా ఓదార్చాడు. మూర్ఖుల మనసులో ఒకటి పడితే అది సాధించాలన్న పట్టుదల బలంగా మొదలవుతుంది. వారితో వాదించడం కష్టం. మహారాజు గారి మనస్సులో ఈ విషయం అలాగే బలంగా పడిపోయింది. వారిని కాదన్న వారి తలలు కాదన్న వారి తలలు నరికించేశారు. నన్ను అడిగిన వెంటనే నేను కూడా కుదరదు అంటే నా తల కూడా వెంటనే తెగేది. ఒక సంవత్సరం గడువు అడిగితే వెంటనే ముందర ఉన్న ప్రమాదం తొలగిపోతుంది కదా. ఆ పైన చూద్దాం, ఏడాదిలో ఏమైనా కావచ్చు. రాజుగారు ఈ విషయం మర్చిపోవచ్చు, లేదా పట్టుదల తగ్గవచ్చు. భవిష్యత్తు ఎవరు చూశారు? రాజులు మారేనో గుర్రాలు ఎగిరేను. విన్నారు కదండి. ఈ స్టోరీ నచ్చినట్లయితే, ఈ కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. నా ఛానల్లో ప్లేలిస్ట్లో ఉంటాయి, తప్పకుండా మిగతా స్టోరీస్ కూడా విని ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. ధన్యవాదాలు. Thank you.